ఓ పక్క రైతాంగాన్ని మోసం చేస్తూ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఉంటే అడుగుతున్న వాళ్ళ మీద ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు పెడుతూ, మరొక పక్క విద్యార్థులకి హాస్టల్ ఫీజులు ఎగ్గొడుతూ, స్కాలర్షిప్లు ఎగ్గొడుతూ, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొడుతూ ప్రభుత్వాన్ని చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం, నకిలీ మద్యం అని చెప్పి అబద్ధపు కేసులు పెట్టి మన పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టడం, ఇవన్నీ ఊరకబోవు. వీటన్నింటినీ విచారించి రేపు మిమ్మల్ని ముద్దాయిలుగా అదే ప్రజాక్షేత్రంలో తేల్చడానికి ప్రతి ఎన్నిక మిమ్మల్ని దోషులుగా చూపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల ప్రాణాలతోటి స్పిరిట్ కలిపి ఇస్తే ప్రజల ప్రాణాలు హరిస్తూ ఉంటే దీనికి మీకు బాధ్యత అనిపించట్లేదా? మీరు ఆ కుర్చీల్లో కూర్చోడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. ఏ మొహం పెట్టుకొని మీరు ప్రభుత్వంలో ఇంతవరకు ఒక్కరు కూడా క్షమాపణ చెప్పకుండా, క్షమాపణ కోరకుండా, బెల్ట్ షాపుల్లో తనిఖీలు చేయకుండా, రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ షాపుల్లో ఎక్కడెక్కడ సరఫరా అయింది మీరు విచారణ చేయకుండా, అవి ఎంతమంది తాగారో, ఎవరి కిడ్నీలు లివర్లు డ్యామేజ్ అయినాయో తీసుకోకుండా, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనుషులకు ప్రాణాలకు ఇబ్బంది అని, ఆరోగ్యానికి ఇబ్బంది అని మీరు మాట్లాడారు. పార్లమెంట్లో ప్రశ్న వేస్తే ఒక్కరంటే ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం వల్ల ప్రాణ నష్టం జరిగింది కానీ ఆరోగ్యం దెబ్బతిందని కానీ లిక్కర్ వల్ల రిపోర్ట్ రాలేదని పార్లమెంట్ సాక్షిగా ఆన్సర్ ఇస్తే, మీరు తప్పుడు పనులు చేస్తూ పిల్లల హాస్టల్లో ఉన్న పిల్లలు కలుషితాహారం తిని వాళ్ళ అనారోగ్యం పాలై చనిపోతుంటే అవి పట్టనట్టు అసలు ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని ఒకసారి ఆలోచించుకోవాలి మనం. పచ్చి అబద్ధాలాడి బోటకప్ మాటలతో అధికారంలోకి వచ్చి వీళ్ళ మాటలు నమ్మమని ఒక సినిమా నటుడిని తీసుకొచ్చి సంతకం పెట్టించి హామీలు చెప్పి ఈ దొంగ హామీలన్నిటికీ నేను గ్యారంటీ అని అతను చెప్పి అతను మూడు నెలలకు ఒకసారి ప్యాకేజ్ తీసుకుంటూ అతని ఇంట్లో నిద్రపోతాం, సినిమాలు తీసుకోవటం, స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ విజయవాడ తిరుగుతా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక్కడ ఈ కర్కశ ప్రభుత్వం కల్తీ మద్యంతోటి ప్రాణాలు హరిస్తా ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా దోచుకోవడానికే మేమున్నా ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వీటన్నింటినీ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము మా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవాళ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా ఒకసారి కళ్ళు తెరిపిద్దామని, ప్రభుత్వం కళ్ళు తెరిపిద్దామని, ప్రజల దృష్టికి కూడా వీళ్ళు చేస్తున్న ఆగడాలని తీసుకెళ్దామని ఉద్దేశం.